ఈ యొక్క మార్కెట్ ని కట్టినారు. మరి
పొద్దున తీస్తాన్నారు, ఇప్పుడు తీస్తారా? రేపు పొద్దున నిలబడి మాట్లాడదాం. అక్కడ దాకా పోయి చూద్దాం. నిలబడి ఆడపోయి
మరి ఇప్పుడు వచ్చి వీళ్ళు చేస్తున్నారు, వీళ్ళు కూడా చేయనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మరి
ఇది బాగుంది. వెనక తగిలింది, తగిలింది, తగిలింది.
ఎవరు కూడా ప్రశ్నిస్తే జనాలను మోసం చేసి అడ్డగోలుకి హామీలు ఇచ్చి హామీలు ఒక్కరు కూడా నెరవేర్చని పరిస్థితి చూస్తున్నాం. మరి ఇదంతా కూడా మరి గమనించి జనం మధ్యలో పోరాటం చేస్తూ జనాలకై.
చూడడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఒకవైపు integrated veg non veg market, దానికి రోడ్ ఆపోజిట్ కంప్లీట్ గా మరి ఎరువుల షాపులు అన్ని కూడా ఫర్టిలైజర్ షాప్స్ ఉన్నాయి. మరి ఆ ఒక పక్క ఫర్టిలైజర్ షాపులకి పెద్ద పెద్ద లారీలు రావాలి, ఇటు పక్క కూరగాయలు డ్రాప్ చేయడానికి ఆటోలు, లారీలు ఇవన్నీ రావాల్సి ఉంటుంది. మరి మధ్యలో కూరగాయలు పెట్టుకొని ఎన్నో సంవత్సరాల నుంచి అమ్ముతున్నటువంటి రైతులకు కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో కట్టినట్టుగా చెప్తా ఉన్నారు ఈ మార్కెట్. కాకపోతే మరి నాణ్యత లేకపోవడం, లోపలికి వెళ్ళినటువంటి ఆడబిడ్డలు ముఖ్యంగా కూరగాయలు అమ్ముకుంటారు, మాక్సిమం లేడీస్ ఉన్నారు. లోపలికి వెళ్ళిన వాళ్ళందరూ రెండు సమస్యలు చెప్తున్నారు. ఒకటి కంప్లీట్ గా రీసౌండ్ వస్తుంది, రెండు వెలుతురు కానీ ఏమి గాలి కానీ లేవు, మూడు ఆ హైట్ ప్లాట్ఫామ్ హైట్ ఏదైతే ఉంటుందో చాలా పెద్దగా పెట్టిరు. అన్నిటికన్నా ఎక్కువ ఏంటంటే డైరెక్ట్ గా మెట్లు పెట్టినారు. సో కూరగాయలు వచ్చేవి అన్లోడింగ్ ఏదున్నా కూడా ఈ బయట మెట్ల దగ్గర నుంచి లోపల ప్లాట్ఫామ్ వరకు కూడా ఆడవాళ్ళే మోసుకొని వెళ్ళేటటువంటి పరిస్థితి. చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు, రైతులు, వాళ్ళు వచ్చి అమ్ముకుంటున్నారు. వాళ్ళు ఇక్కడ నుండి కూరగాయలు లోపలికి మోసుకపోలేక మేము లోపలికి వెళ్ళము అని చెప్పి తిరిగి వచ్చి మళ్ళీ రోడ్ల మీద అమ్ముకుంటున్న పరిస్థితి. ఇంకొక పక్క లోపభూయిష్టంగా కట్టినారని చెప్పి చెప్తా ఉన్నారు, క్వాలిటీ లేకుండా మార్కెట్ కట్టారని చెప్తున్నారు. థర్టీ సిక్స్ క్రోర్స్ అని కొందరు అంటున్నారు, ఫిఫ్టీ క్రోర్స్ అని కొందరు అంటున్నారు. సో అల్టిమేట్ గా ఏదేమైనా ప్రజలకైతే ఇది పనికి రావడం లేదు. దీన్ని సత్వరమే వినియోగంలోకి తీసుకొచ్చే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి ఇక్కడ ఎమ్మెల్యే ప్రతిపక్షం, అదేవిధంగా అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, మధ్యలో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం పూనుకొని ఖచ్చితంగా ఈ మార్కెట్ని యూటిలైజేషన్ చేసే విధంగా ప్రయత్నం చేయాలి. దానికోసం జాగృతి జనం బాటలో ఇట్లాంటి అనేక సమస్యలను తెలుసుకుంటూ వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు జిల్లాలు చిన్నగానే జిల్లా కలెక్టర్ గారు పూనుకుంటే తొందరగా అయిపోయే పని. చిన్నపాటి మరమ్మతులు చేసి ప్లాట్ఫామ్ సైజ్ తగ్గించి నీట్గా ఒక ర్యాంప్ వేస్తే లోపలికి కూరగాయల వాళ్ళు వెళ్ళిపోయేటటువంటి ఆస్కారం ఉంటుంది. చిన్న చిన్న విషయాలతోనే ఆగిపోయింది. దాదాపుగా త్రీ ఇయర్స్ అయింది ఆగి. మూడు సంవత్సరాల నుంచి ఇంత పెద్ద ప్రభుత్వ ఆస్తి ఖాళీగా పడి ఉండడం ఎవరు కూడా మంచిది కాదు. తక్షణమే కలెక్టర్ గారు స్పందించాలి, దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
మేడం, జలదిగ్బంధం ఎట్లా చూస్తున్నారు?